Praise the lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో మనమందరం కూడా జాయిన్ అయి ప్రార్థన చేసుకోవడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినం పునరుత్థాన దినం కదా, అందరం కూడా సంతోషంగా ఆరాధనలు చేశాము, మరి క్షేమంగా ఇంటికి చేరాము. ఈ దినము అనేక మంది మన స్నేహితులను, శ్రేయోభిలాషులను, బంధువులను కలిసి సంతోషించడానికి దేవుడు కృప ఇచ్చాడు. అందును బట్టి కూడా దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి వాక్య ధ్యానం నిమిత్తం ఇచ్చినటువంటి వాక్యము 91వ కీర్తన 3వ వచనము. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఈ మాటలు కీర్తనాకారుడు మనతో చెప్తూ ఉన్నాడు. అంటే దేవునిని మనము ఆశ్రయంగా చేసుకున్నట్లయితే, సర్వశక్తుని నీడను మనం విశ్రమించినట్లయితే మనకు కలిగే మేలులు, మనకు కలిగే కాపుదల, మనకు దేవుడు అనుగ్రహించే రక్షణ, ఇవన్నిటిని గురించి కూడా అతడు వివరిస్తూ చెప్తున్నాడు. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. వేటకాని ఉరి అంటే సాధారణంగా జంతువులను వేటాడే వేటగాడు అనేక రకాల ఉరులు ఒడ్డుతూ ఉంటాడు. ఆ విధంగా ఉరిలో చిక్కినటువంటి జంతువును అతడు తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే మరి ఆ ఉరిలో నుండి తప్పించేవారెవరు? మనం ఎలాంటి ఉరిలో ఉన్నాము అంటే మనము అపవాది ఉరిలో ఉన్నాము. అపవాది మన పైన ఉరులు విసురుతూ ఉన్నాడు, ఉచ్చులు వేస్తూ ఉన్నాడు. ఆ ఉచ్చులో కానీ ఉరిలో కానీ మనము చిక్కుకున్నట్లయితే మనం దాని నుంచి బయటపడడం చాలా కష్టం. కాబట్టి మనము ఆ విధమైనటువంటి కష్టంలో ఉన్నప్పుడు, అలాంటి వేటకాని ఉరిలో మనం చిక్కుతున్నట్లు అనిపించినప్పుడు దేవుడు మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. అది ఎప్పుడు అంటే మనం ఆయనను ఆశ్రయిస్తేనే. మనం ఆయన సన్నిధిలో మనం ఆయన నీడను విశ్రమిస్తూ ఆయనను మనకు ఆశ్రయంగా చేసుకున్నట్లయితే అలాగా మనము విడిపించబడతాము. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఈ లోకంలో అనేకమైన వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. అనేకమైన వైరల్ ఫీవర్స్ కానీ, వైరల్గా వచ్చే కొన్ని జబ్బులు, బ్యాక్టీరియా వల్ల వచ్చే కొన్ని జబ్బులు, ఇవన్నీ కూడా ఈ లోకంలో మనకు శరీరానికి తగిలే తెగుళ్ళు. అయితే కొన్ని తెగుళ్ళు ఉన్నాయి, అవి మనసుకు, మన హృదయానికి, మన యొక్క ప్రవర్తనకు తగులుకుంటూ ఉంటాయి. అవే సాతాను మనకు ఇచ్చే, మన పైన ప్రయోగించే తెగుళ్ళు. అలాంటి తెగుళ్ళు రాకుండా ప్రభు మనల్ని రక్షిస్తాడు. ఇవన్నీ అంటే ఈ లోకంలో ఉండే కొన్ని కొన్ని వైరల్ ఫీవర్స్, వీటన్నిటి నుంచి కాపాడుకోవడానికి మనకు కొన్ని అవి ఏమంటారు, కొన్ని టీకా కదా వేసుకుంటాం, వ్యాక్సిన్ వేసుకుంటాము, లేకపోతే ఏవో కొన్ని ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. అయితే ఏ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా దేవుడు అనుగ్రహించే స్వస్థత వేరే, దేవుడు అనుగ్రహించే రక్షణ వేరే, దేవుడు మనకు అనుగ్రహించే కృప వేరేదిగా ఉంటుంది. కాబట్టి మనము ఈ లోక సంబంధమైనటువంటి పరిస్థితులైనా, మనకు ఆ సాతాను అపవాది సంబంధమైనటువంటి కష్టాలైనా, అపవాదికి సంబంధించినటువంటి ఇబ్బందులైనా, వేటకాని ఉరులు, లేకపోతే సాతాను తెగుళ్ళు, వీటన్నిటి నుంచి కూడా దేవుడు మనల్ని తప్పించి రక్షించేటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఈ లోకంలో మనము ఇలాంటి పరిస్థితులలో వెళ్తుంటుండగా మనకు అనేకమైన సమస్యలు మనం ఎదుర్కొంటున్నాము, అనేకమైన పరిస్థితుల గుండా మనం వెళ్తున్నాము. అయితే దేవుణ్ణి మనం ఆశ్రయం చేసుకున్నాం. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని మనము దేవుణ్ణి నమ్మి విశ్వసించి ఆయనకు మనల్ని మనం అప్పగించుకోవాలి. మన పరిస్థితులన్నీ ఆయనకు అప్పగించుకోవాలి. మనము ఆయన బిడ్డలుగా మనం జీవించగలిగితే మనం ఎప్పుడు కూడా అలాంటి పరిస్థితులలోకి వెళ్లకుండా సరైనటువంటి జీవితము జీవించగలుగుతాము. మరి దేవుడు మనకు ఆ విధమైన కృప ఇవ్వాలని, మనం కూడా ఆయన యొక్క నీడలో విశ్రమించేవారుగా ఉండడానికి దేవుడే మనకు కృప చూపించాలని మనం ప్రార్థన చేద్దాం. మనము మనస్ఫూర్తిగా ఆయనను అంగీకరించి, ఆయనను విశ్వసించి, ఆయన పైన ఆధారపడి మనం జీవించగలిగితే అలాంటి పరిస్థితులకు వెళ్లకుండా మనం ఉండగలము. దేవుడు మరి అలాంటి కృపను మనకి ఇవ్వాలని, ఆ విధమైనటువంటి రక్షణ మనకు విడుదల కలిగి ఉండేలాగా మనకు దేవుడు చేయాలని కోరుకుంటూ ఈ రాత్రి ధ్యానించుకుంటూ మనము నిద్రలోకి వెళ్తుండగా అవన్నీ కూడా మనం దేవునికి అప్పగించుకుందాం. మరి ప్రార్థనలోనికి వెళ్తుండగా మరి దేవుడు మన పరిస్థితులన్నీ ఆయనకు తెలుసు. మనము ఆయన సన్నిధిలో మనం మన యొక్క ప్రతి పరిస్థితిని కూడా ఆయనకు అప్పగించి మనము దేవుని యొక్క నెమ్మదిని పొందుకోవడానికి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడ, గొప్ప దేవ, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, మా జీవితాలలో మీరు అనుదినము మాకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి, మాకు మీరు ఇస్తున్న సంరక్షణను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినం తండ్రి మేము విశ్రాంతి దినంలో మరి పరిశుద్ధ దినంలో మీ సన్నిధిలో చేరి ఆరాధించాము తండ్రి. నీ యొక్క వాక్యం చేత తృప్తిపరచబడ్డాము. నీ యొక్క సమాధానంను, దీవెనలను పొందుకొని ఇంటికి క్షేమంగా వచ్చాము.
దేవా, మా స్నేహితులను, సన్నిహితులను, శ్రేయోభిలాషులను, బంధువులను అందరం కలిసి ఎంతో సంతోషంగా గడిపాం తండ్రి. నీకే వందనం. కుటుంబంగా మాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప ఆధిక్యతను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. అదేవిధమైనటువంటి కృపను ప్రతి ఒక్కరికి దయచేయండి. ఏ ఇంట్లో అయితే సమాధానం లేక బాధపడుతున్నారో, ఏ ఇంట్లో అయితే ఇబ్బందులు పడుతున్నారో, మనస్పర్ధలతో ఉంటూ నాయన ప్రభా కుటుంబ జీవితం సరైనదిగా లేక ఎంతమంది కష్టపడుతున్నారు, ఆ ఇళ్లలో ప్రభా మీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా ఏ ఇంట్లో అయితే నాయన రక్షణ లేని జీవితం కలిగి ఉన్నారో ప్రభా, భయంకరమైన జీవితం జీవిస్తూ మా తండ్రి మరి తమకున్న అడిక్షన్స్ని బట్టి, తమకున్నటువంటి అనేకమైన ఇతర వ్యాపకాలను బట్టి మరి ప్రభా మీరు దయ ఉంచి వాళ్ళను ఆశీర్వదించమని, వారికి ఉన్నటువంటి ఆ ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని, అపవాది ఉచ్చుల నుంచి, శక్తుల నుంచి కాపాడమని వేడుకొంచున్నాం. అవును తండ్రి, కుటుంబాలు ఎంతో శక్తివంతమైనవి. మరి ఆ కుటుంబ వ్యవస్థను అడ్డుకోవాలని, విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నటువంటి అపవాది ఉచ్చుల నుంచి ప్రతి ఒక్కరిని కూడా విడిపించండి, విడుదల దయచేయండి. యేసు నామములో తండ్రి విడుదల కలుగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు అద్భుతములు చేయగలిగిన దేవుడు తండ్రి, కృప చూపించండి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే మరి నిరుద్యోగులుగా ఉంటూ నిరాశగా నిస్పృహలో ఉన్నారు, వారందరినీ లేవనెత్తండి, వారికి తగిన సహాయం చేయండి నాయన, మార్గం చూపించండి ప్రభా. మరి వివాహ ప్రయత్నాలు కుదరలేదని ఎంతోమంది మరి కృంగుదలకు గురై ఉంటున్నారు. అలాంటి వాళ్ళని కూడా మీరు లేవనెత్తమని, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి, వారికి సంతానం తప్పకుండా అనుగ్రహించండి ప్రభా. మీరు కృప చూపించే దేవుడు, మీరు అద్భుతాలు చేసే దేవుడు తండ్రి, ప్రతి లోపము సవరించగలిగినటువంటి దేవుడు మా తండ్రి. వారిని దర్శించండి, వారిని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి మా తండ్రి దేవా. వారికి ఉన్నటువంటి ప్రతి ఏ కాంప్లికేషన్స్ లేకుండా ప్రతి ఒక్కరు కూడా నాయన మరి ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి వారిని మీరు కాపాడి తండ్రి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి దేవా. చిన్న బిడ్డలు ఉన్న ప్రతి ఇంటిని మీరు ఆశ్రయించండి. ఆ ఇంట్లో ఉన్న ప్రభా మరి పెద్దలు తండ్రి ఏ మాత్రము మరి ఇర్రెస్పాన్సిబుల్గా ఉండకుండా అందరూ కూడా రెస్పాన్సిబుల్గా తమ బిడ్డలను సరైన మార్గంలో పెంచడానికి కృప దయచేయండి ప్రభా. మరి పిల్లలను తండ్రి మరి సరైన మార్గంలో, నీ మార్గంలో పెంచడానికి ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జ్ఞానం కలిగి బ్రతకడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి పిల్లలు నీ బిడ్డలు నాయన, వారందరూ కూడా నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఏ ఇంట్లో అయితే నాయన ఆకస్మిక ప్రమాదములకు గురైన వారు ఉన్నారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైనటువంటి వారు ఉన్నారు, వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి సంపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. త్వరగా ట్రీట్మెంట్ దొరికి వారందరూ కూడా క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు స్వస్థపరిచే దేవుడు నాయన, కృప చూపించమని వేడుకొంటున్నాము. ప్రభా, ఎంతో మంది చాలా కాలంగా హాస్పిటల్స్లో ఉంటున్నారు తండ్రి. ప్రభా, క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళు, ఐసీయూలో ఉన్నటువంటి వారు, మరి అనేక మంది దీర్ఘ వ్యాధుల చేత బాధపడుతూ తండ్రి, మరి ఎంతో సమస్యలతో ఉన్నటువంటి వారు తండ్రి, వాళ్ళని చూసుకోవడానికి కుటుంబంలో సభ్యులకు ఎంత ఆందోళన, మరి అనేక విధాల మరి సమస్యలు ప్రభా, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఉన్నాయి తండ్రి. దేవా, సహాయం చేయమని వారిని మీరు లేవనెత్తండి తండ్రి, త్వరగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్వస్థపరిచే దేవుడు మీరే నాయన, కృప చూపించి ప్రతి ఒక్కరు కూడా త్వరగా స్వస్థత పొందుకొని క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మరి సర్జరీల గుండా వెళ్ళి మరి కోలుకుంటున్నటువంటి వారందరినీ కూడా క్షేమంగా కోలుకునేలాగా చేయమని వేడుకొంచున్నాము. ఈ సమయంలో సర్జరీ అయినటువంటి వాళ్ళను మీరు క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లకు మంచి జ్ఞానము, మంచి సహనము, ఓపికను అనుగ్రహించండి ప్రభా. మరి వారికి మీ కాపుదల కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మరి చక్కగా వాళ్ళని చూసుకునే కృపను దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, దయగలిగిన దేవుడు తండ్రి, మీరు మాతో ఉండి ప్రతి ఒక్కరితో ఉండి నడిపించే దేవుడై ఉన్నారు ప్రభా. అదేవిధంగా ప్రభా, సైనికులను, ఇతర సిబ్బందిని కూడా దీవించండి. ఎవరెవరైతే రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నారో వారందరినీ కాపాడండి ప్రభా. వారు దేశ సంరక్షణలో ఎంతో మరి శ్రమ పడుతూ ఉండగా వారిని మీరు మీ కాపుదల భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో, మరి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో, సమస్యలలో ఉన్నటువంటి వారు ప్రభా, కుటుంబాలలో సమస్యలలో ఉన్నటువంటి వారు, కృంగుదలకు గురైనటువంటి వారిని మీరు లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మరి ప్రతి సమస్య నుంచి విడుదల ఇవ్వగలిగినటువంటి దేవుడు మీరే తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ప్రభా, ఏ విధమైనటువంటి ఆధారం లేక ఉన్నటువంటి వారిని ప్రభా మీరు కనికరించి వారికి తగిన సహాయం చేయండి. మా తండ్రి, వృద్ధులు, చిన్నారులు ఎంతమంది అయితే అనాథలుగా ఉన్నారు, మరి దిక్కు తెలియని పరిస్థితులలో ఉన్నారు, వారందరినీ కూడా మీరు కనికరించి కాపాడమని తండ్రి ప్రభా, వారికి ఉన్న సమస్యలన్నిటి కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేమంతా కూడా నాయన వారికి తగిన విధంగా సహాయం చేయలాగున మాకందరికీ హృదయంలో ప్రేరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
మా తండ్రి, ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా కాపాడండి తండ్రి. ప్రభా, వారి యొక్క ప్రయాణ వాహనాలపై నీ రక్తము ప్రోక్షిస్తున్నాం నాయన. మరి డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని చక్కగా మంచి అప్రమత్తతతో నాయన కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. క్షేమంగా వారి ప్రయాణాలు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. క్షేమంగా వారి గమ్యస్థానం చేరినట్లుగా సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి మా సమస్యలన్నీ మీరు ఎరిగినటువంటి దేవుడు తండ్రి. మరి ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారు, ప్రతి హృదయమును పరీక్షిస్తున్నారు దేవా. మరి హృదయంలను పరిశోధించి దేవుడు మీరు తండ్రి కృపతో కనికరించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా వారికి ఉన్నటువంటి ప్రతి ఒక్కరి సమస్యలను కూడా తొలగించమని, మానసికంగా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, దిగులు పడుతూ ఉన్నారో, ఆందోళనతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ దినము మా తలంపులు క్రియల ద్వారా మేము మాటల ద్వారా చేసినటువంటి ప్రతి తప్పును అపరాధమును తొలగించమని, క్షమించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి రేపటి దినాన మేము చేయవలసిన ప్రతి పనిని కూడా మీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. ప్రతి పనిని కూడా మేము చక్కగా చేయగలుగుటకు తండ్రి మీరే మాకు మీ యొక్క జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు ఎంతో గొప్ప దేవుడు తండ్రి. మాకు Everyday తండ్రి మాకు ఏ దినానికి ఆ దినం కావలసిన జ్ఞానం ఇస్తున్నారు. మా మాటలు, మాకు కావాల్సిన మాటలను, మాకు కావాల్సినటువంటి తగిన జ్ఞానమును మీరు అనుగ్రహిస్తున్నందుకే నీకు మేము చెల్లించుకుంటున్నాం. కృప కలిగిన దేవా, మరి ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభా. కృపతో వారికి ఉన్నటువంటి టెన్షన్స్, ప్రెషర్స్, ఆందోళన అంతా కూడా తొలగించి ప్రభా క్షమా హృదయం అనుగ్రహించి ఏ విధమైన కోపము, పగ, ద్వేషం అనేటివి మనసులో ఉంచుకోకుండా ప్రశాంతమైన మనసుతో ప్రభా మరి నీ యొక్క వాక్యంను ధ్యానించుకొని పడుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మరేమో మంచి నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. ప్రభా, మా పైన నీ రక్తపు కంచె వేయండి. మా ప్రాణంలోని, శరీరంలోని, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. నీవే నాయన మాకు తోడుగా ఉండి రక్షణ మాకు ఇచ్చిన నీకు వందనములు మా తండ్రి. ఆ రక్షణ లేని ప్రతి ఒక్కరి కొరకు కూడా మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించండి దేవా ప్రభా. మాకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. రాత్రి వేళ ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములను కలగకుండా కాపాడండి. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ ఏ తెగులుకు కానీ మేము భయపడము, ఎందుకంటే మీరు మాకు తోడై ఉన్నారు. నీ దూతలు మాకు కంచెగా ఉన్నందుకే నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. రాత్రి అంతా మాకు మంచి నిద్రను అనుగ్రహించి ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపు మేము చేయబోయే పనులన్నీ నీ చేతులకు అప్పగించి ఉంటుండగా అవన్నీ కూడా జయప్రదంగా చేయడానికి మీరే మాకు సహాయం చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.